హనీ ఫంక్షన్లో కూడా కలుద్దాం. ఈ రేపు నా కామెంట్ చదివి పోరా పోరా నాయన, నువ్వు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తావు, నా పిల్లలు పుట్టేసేస్తారు, నా పిల్లలు గోలెట్టేస్తారు, నా పిల్లలు ఏడుతున్నారు అంటావే ఎప్పుడు చూడు. రాజు ఉండు అంటుంది. అందరూ ఉండండి, ఎందుకు తలుసుకొని ఏమి చేస్తావు రాజు అంటుంది. తెలుసుకుని ఏం చేస్తావు రాజు? జనసేన మీటింగ్ మా, నువ్వు అక్కడ ఉన్నావా? నువ్వు వెళ్ళావా? చెప్పు, నువ్వు అక్కడి నుంచి వచ్చావా జాబ్ దగ్గర నుంచి అంటే చెప్పవు ఎన్నిసార్లు అడిగినా. ఝాన్సీ గారు మంచి మంచి వంటలు తయారు చేశారు కదా, ఏం చేస్తాం. తిండి మాట ఎలాగున్నా కానీ జనంలోకి వెళ్ళిన తర్వాత తొక్కు పడేస్తారు అనుకో, ఇంక లేవలేను, అందుకే మానేసాను. ఝాన్సీ గారు చాలామంది అడిగారమ్మా వస్తావా అని. జన ఆ జనసేన కుర్రోళ్ళు కూడా ఇక్కడ మన ఊర్లో ఉన్నారు, ఫోన్లో పెట్టారు గ్రూప్లో. ఝాన్సీ గారు మీరు ఏం తిన్నారు, మన లైవ్కి వస్తాడు బ్రో అంటున్నారు సతీష్. అవునా, ఇంటికి భోజనానికి ఏమీ రాను లే అక్క బాబు చెప్పు. ఆవిడ పశ్చిమ గోదావరి. ఏం తిన్నా ఏం తిన్నా అంటుంది ఝాన్సీ. హాయ్ దిలీప్ గారు హాయ్ అంటుంది కామేశ్వరి. సందీప్ గారు ఏం తిన్నా అంటుంది, గుర్తులేదు. హాయ్ అమ్మా, హ్యాపీ యశోద పూజ. హలో అమ్మా, thank you thank you. ఇవాళ చూశాను మా యశోద పూజారిని. బాగున్నావమ్మా, హ్యాపీ హోలీ. భోంచేసావా ఇంకా లేదా? ఎక్కడా మీది? ఏమో బ్రో నాకు తెలియదు ఎవరు అంటున్నారు రాజు. హాయ్ యశోద గారు, ఎప్పుడో మీరు మెసేజ్లు పెడితే అమ్మా, నేను రెండు రోజుల నుంచి అవన్నీ పూర్తి చేయడం వల్ల చూస్తున్నాను, ఏమనుకున్నారేటో అమ్మ. మూడు నెలల నుంచి అయితే నాకు health బాగోలేదు, ఒక నెల జ్వరం, తర్వాత చెయ్యి ఇరిగిపోయింది. నేను కొంచెం ఆ ట్రబుల్లో ఉండి అందరి మెసేజ్లు చూడలేదు. ఇప్పుడు చూసి మూడేసి నెలలు అయిపోయినట్లకి ఇప్పుడు మేము సమాధానాలు ఇస్తా, ఎవరన్నా సబ్బులు చేస్తే వాళ్ళకి మళ్ళీ తిరిగి చేస్తా, అలా చేస్తున్నాను. నేను రెండు రోజుల నుంచి అదే పని చేస్తున్నాను, చాలా అయిపోయింది పాపం. Thank you అమ్మా యశోద. యశోద పూజారి. హాలిడేస్ ఏంటి, హోలీ పే పేషెంట్ ఏంటమ్మా అర్థం కాలేదమ్మా యశోద. హోలీ స్పెషల్ అన్నావా? ఏం లేదు, ఇంట్లోనే ఇంట్లోనే అన్ని సంబరాలు ఉన్నాయి. అంగో మీ అందరితో మాట్లాడితే అదే పెద్ద సెలబ్రేషన్. లైక్ డన్ను అంటున్నా. Thank you రా. భోంచేసావమ్మా మరి ఎక్కడి నుంచి చెప్పు. తులసి తిన్నారా? ఝాన్సీ గారు ఒక మాట అంట ఏం ఫీల్ అవ్వద్దు అంటున్నాడు దీపక్. యశోద గారు నేను కూడా మీకు సబ్ చేశాను చూసుకోండి అంటున్నారు. తిన్నా రాజు, నాకు నేమ్ పండు ఝాన్సీ అంటున్నారు. ఎప్పుడో పెట్టిందమ్మ పాపం నాకు, చాలా అయిపోయింది. ఎవరన్నా అయితే తిట్టుకుంటారు, చాలామంది ఉన్నారు అలాగ పాపం, అలా వెయిట్ చేస్తున్నారు. నేను ఎప్పుడు చేస్తానో ఏటో అనుకున్నారు, ఏం తిట్టుకున్నారో కూడా తెలీదు. నేను సమాధానం ఇవ్వలేదు వాళ్ళకి, పాపం ఇవ్వలేకపోయాను, రిటర్న్ కూడా చేయలేదు. పండు నా జాన్ ఝాన్సీనా అంటున్నారు రాజు. రెండు పేర్లు తనయ్యే.
తిన్నారా ఝాన్సీ అక్క అంటున్నారు. ఉప్పు కప్పు రంబు బుక్స్ పోలిక నుండు మెటీరియల్ తీసి చూడు మెంటలు ఎక్కుతుంది, నోటు బుక్కు విప్పి చూడు నిద్ర వచ్చు. అబ్బో భలే ఉందండి. చూడు వచ్చి చూడు ఎంత నిద్ర వచ్చు చూడు, ఎంత చదివినా కూడా ఎత్తడం లేదయ్యా విశ్వదాభిరామ, ఈసారి ఫెయిలురా రామామ. అమ్మో సత్యనారాయణ గారు మీరు ఇలా కూడా కవితలు పెడతారా? సూపర్ అండి సూపర్. ఉప్పు కప్పు రంగు బుక్స్ పోలిక నుండి మెటీరియల్ తీసి చూడు మెంటలు ఎక్కుతుంది, నోటు బుక్కు విప్పి చూడు నిద్ర వచ్చి చూడు, ఎంత చదివినా కూడా ఎత్తడం లేదయ్యా విశ్వదాభిరామ ఫెయిల్ రా మామ. బాగుందండి బాగుంది. Thank you. Hi hi అందరికీ. మా పూజారి అంటున్నారు. అమ్మి దేవుడు చెప్పు చెప్పు. ఝాన్సీ గారు మీ ముక్కు పచ్చడి అవుతుంది అండి. ఎందుకు సందీపు? ఏనేమైనా పర్వాలేదు రాజు అంటుంది. ఏనేమైనా తందే. సారీ ఝాన్సీ గారు అంటున్నారు దీపక్. రాజు ఏమైంది అంటుంది కామేశ్వరి. తిన్నా రాజు తమ్ముడు అంటున్నారు ఝాన్సీ. పండు మీది ఎక్కడక్క? వైజాగ్. సందీప్ గారు మీ ముక్కు గుద్దుతుంది అదిగో. దీపక్ నవ్వుతున్నాడు. వైజాగ్ రాజు అంది. నేను చెప్పేసా. కామేశ్వరి అక్క నేను అడిగింది నువ్వు చెప్పడం లేదక్క అంటున్నాడు రాజు. పట్టుదల ఉంటే మనిషి సాధించింది సాధించనిది ఏదీ లేదు. అది పుస్తక పఠనం అయినా మనిషి చేయగలిగే ఏ పని అయినా చేయగలడు. అందుకే కృషి అంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు.